హస్త నిక్షేపణము చేయగా ప్రవచన మూలముగా నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. నీకు అప్పగించారు పని, ప్రసంగించేటి వారు, నీవు దానిని అలక్ష్యము చేయక. ఎట్లా వచ్చింది నీకు? పెద్దలు హస్త నిక్షేపణము అంటే వారి యొక్క చేతులు నీ పైన ఉంచుట ద్వారా నీకు వచ్చినటువంటి పని ఇది. సో కాబట్టి ఆదిమ పౌలు ఇప్పుడు తిమోతిని అంటున్నాడు, నువ్వు వీళ్ళని ఇది చెయ్యి, వీళ్ళని పాస్టర్లుగా నియమించు, వీళ్ళని కమిటీగా నియమించు, ఇట్లా ఇవన్నీ చెప్పినప్పుడు మూడో అధ్యాయం నుంచి చెప్పాడట. ఎవడు అధ్యక్ష పదవిని ఆశిస్తున్నాడో, ఎవరైతే ఏదండి పరిచారకులుగా ఉండాలనుకుంటున్నారో, ఇవన్నీ చెబుతూ ఐదో అధ్యాయం వచ్చేసరికి అన్నాడు ఇరవై రెండో వచనం చూడండి, త్వరపడి ఎవని మీదనైనను హస్త నిక్షేపణము చేయకము. ఎవరిని పడితే వాళ్ళని నాయకులుగా నియమించొద్దు. పరుల పాపములో నీవు పాలివాడవై ఉండకము, నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూచుకొనుము. సో హస్త నిక్షేపణ లేకపోతే చేతులుంచుట అనేటువంటి అభ్యాసము ఆదిమ సంఘములో ఉన్నది. తర్వాతి తరాన్ని ఆశీర్వదించుట, తర్వాతి తరానికి పనిని అప్పగించుట వాళ్ళు అభ్యసించారు. పాత నిబంధన నుండి నూతన నిబంధనలోనికి చేతులెత్తుట మాత్రమే కాదు, చేతులుంచుట కూడా వాళ్ళకి తెలుసు. సో మన గృహాల కొరకు మనం ఆలోచన చేసినప్పుడు భవిష్యత్తు కొరకు వారిని ప్రత్యేకిస్తున్నామా, సిద్ధపరచగలుగుతున్నామా, వారి పైన చేతులు ఉంచగలుగుతున్నామా, మన కుటుంబీకులు ఎలా నేర్పిస్తూ ఉన్నామా? కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఇది కాదు కదా. సో కాబట్టి చేతులుంచుట అనేటువంటి అభ్యాసాన్ని సంఘము, సమాజము చాలా చక్కగా నేర్చుకొనవలసిన వారై ఉన్నారు. కొన్ని పనులకి కొంతమందిని ప్రత్యేకించాలి మనం. ఏదో ఏదంటే ఇక బాధ్యతల్లో కొట్టుకుపోతాయి అన్నట్లుగా ఉండకూడదు. ఈ పని నువ్వు చేయి, ఈ పని నువ్వు చేయి అనేది ప్రతి గృహంలోనూ కూడా ఆ అభ్యాసము అనేది ఉండాలి. ఓ పనినిచ్చి వాళ్ళు చేస్తున్నారా లేదా, ఎట్లా చేస్తున్నారు, దాన్ని ఇది చే అది ఒక విధానం. ఏంటంటే యెహోషువని ఒక్కసారిగా దేవుడి పేరు చెప్తే చేతులు ఉంచలేదు. ప్రారంభం నుంచి వాళ్ళు ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటినప్పటి నుంచి యెహోషువ మోషేతో ఉన్నాడు, ఎన్నో పనుల్లో పాల్గొన్నాడు.